ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కాస్తంత ఊరట లభిస్తుందేమో వాలంటీర్ల విషయంలో. హైకోర్టులో ఎప్పుడైతే పిటిషన్దారులు పిటిషన్ వేశారో ఈ పింఛన్ను తీసుకునేవాళ్ళు, ఒక రకంగా అది ఏం జరుగుద్ది, ఎటువంటి తీర్పిస్తుంది కోర్టు అనుకున్న టైంలో ఈసీ నిర్ణయం మీద సంతృప్తి వ్యక్తం చేసింది హైకోర్టు వాలంటీర్లను పక్కన పెట్టిన విషయంలో. సో దాని మీద ఇంకా ఎటువంటి అంటే కొత్త నిర్ణయం అయితే ఏమీ రాలేదు. ఒక రకంగా అది పెద్ద ఊరట అయితే లభించలేదని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఒక షాక్ తగిలింది. అయితే దానికి సంబంధించి జవహర్ రెడ్డి కూడా క్లారిటీ ఇచ్చారు. సిఎస్ జవహర్ రెడ్డి కూడా క్లారిటీ ఇచ్చారు. ఆల్రెడీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసేసాం, ఆల్రెడీ అక్కడ సచివాలయాల దగ్గరే పింఛన్లు ఇప్పించే కార్యక్రమం ప్రారంభించేసాం ఈ రోజు నుంచే, వరుసగా మూడో తేదీ నుంచి ఆరో తేదీ వరకు ఆయన కోర్టుకు కూడా వివరణ చెప్పడం. ఈ నేపథ్యంలో ఒక షాక్ తగిలిందని చెప్పాలి. అదే నేపథ్యంలో షాక్ తగిలినా సరే ఇప్పుడు రాజకీయంగా చూసుకుంటే మాత్రం అది పూర్తిగా సింపతిగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఏది ఏమైనా హైకోర్టు నుంచి ఎటువంటి తీర్పు వస్తుంది అని అనుకుంటే ఈసీ నిర్ణయాన్ని సమర్థించడం ఇక్కడ కొసమెరుపు.